దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. ఆమేన్. విడిపించేవాడు అంటే అక్కడ జయమిచ్చాను అన్నాడు కదా. జయమునిచ్చేవాడు, విడిపించేవాడు, ప్రతి విధమైన దుష్టు నుంచి విడిపించేవాడు, ప్రతి విధమైన శోధ నుంచి తప్పించేవాడు, శత్రువు నుంచి తప్పించేవాడు, పేదరికం నుంచి విడిపించేవాడు, పేదరికంలోంచి మనల్ని విమోచించేవాడని ప్రభు యొక్క మాట సెలవిస్తుంది. ఆమేన్. అందుకనే ప్రియమైన బిడ్డలారా, అక్కడ దేవుని వాక్యం చాలా క్లియర్ చెప్తుంది. ఈ సర్వోన్నతమైన దేవుడు దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరపరాధులను అతడు విడిపించును, నిరుపేదల యందును పేదల యందును అతడు కనికరము చూపును. ఆమేన్, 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 ఆమేన్. అందుకే నిరుపేదల ప్రార్థన ఎప్పుడు వర్షం కురుస్తుంది. నిరుపేదలు అడిగింది దేవుడు కలగజేసేవాడు. నిరుపేదలు అడిగింది ప్రతి ఒక్కడు కూడా దేవుడు కలగజేసేవాడు. ప్రభుత్వాల కోసం వారు కన్నీళ్లు కార్చిన తారుమారు చేస్తాడు, ప్రభుత్వాన్ని తారుమారు చేస్తాడు. ఆయన పరిశుద్ధం ఉంటాడు. అందుకని నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరము చూపును, పేదల ప్రాణములను అతడు రక్షించును. ఆమేన్. బీదల ప్రాణములను అతడు రక్షించును. రక్షించేవాడు, జయమునిచ్చేవాడు, విజయమిచ్చేవాడు, కనికరం చూపించేవాడు. ధనమును ఐశ్వర్యము కంటే దేవుని యొక్క పరిశుద్ధ మాట గొప్పది.